స్థానిక దేవిచౌక్ నుండి కంబాలచెరువు వెళ్ళే రోడ్లో సుమారు లక్ష రూపాయలు విలువ చేసే హెరిటేజ్ లైటింగ్ పోల్ ఇప్పుడు లేదు. నిజమేనండి, ఇప్పుడు లేదు. కావలసిన ఖాళీ సైట్ ఉంది చూడండి. ఒక స్తంభానికి లైట్లు లేవు, ఇక్కడ స్తంభమే లేదు. అంటే ఏమైంది? ఏం జరుగుతుంది? ఏం జరగబోతుంది Rajahmundry లో? ఎవరికి నచ్చింది వాళ్ళు పీకు పట్టుకెళ్ళిపోతున్నారా? లేదంటే రిపేర్ వస్తే దాన్ని భద్రపరిచారా అధికారులు? ఏమైంది ఇక్కడ ఉన్న లైటు? అయినా ఎందుకు అయింది? ఏదైనా యాక్సిడెంట్ జరిగిందా, మరోటి జరిగిందా? అధికారులు కాస్త చూడండి. ఎందుకంటే ప్రజాధనంతో కొనుగోలు చేసింది కదా, వారికి జవాబు చెప్పాల్సిన అవసరం మీకుందిగా, అందుకే అడుగుతున్నాం. ఇది ప్రజల తరఫునండోయ్. సుమారు లక్ష రూపాయలు అంటే ఎనభై ఐదు వేల రూపాయలు ఎంతో అన్నారు. అందుకోసం ఇటుపక్క దేవీచౌక్ దగ్గరలో చూస్తే ఈ పోల్కి రెండు లైట్లు ఉండాలి. ఆ రెండు లైట్లు ఏవో తగిలి విరిగిపోయాయి. విరిగిపోయాయో పట్టుకుపోయారో. ఇదండి సంగతి. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.